దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా, ఆరోగ్యముగా, సంతోషముగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. మీరందరూ కూడా దేవుని బిడ్డలారా ప్రార్థనాపూర్వకముగా ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిరోజు కూడా మనం ప్రార్థనాపూర్వకముగా పొందుకున్నప్పుడు ఆయన మనలను దర్శించే దేవుడు, ఆస్వాదించే దేవుడుగా, మన యొక్క పరిస్థితులను మార్చే దేవుడుగా ఉంటాడు. ఈరోజు ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం అందరం పొందుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడు అని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం మీ సన్నిధికి వచ్చి ప్రత్యేకంగా మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి ఆశీర్వదించి మన యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 16వ వచనమును చదువుకుందాం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. తెలుస్తుంది. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకి ఇస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు మనం విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు, ఈ వాగ్దానము నా కొరకే దేవుడు ఇస్తున్నాడని మనం నమ్మినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడుగానే ఉంటాడు. ఈరోజు మన ప్రభు ఏమై ఉన్నాడంటే, ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి దేవుడుగా, మన కోసం ఆలోచన చేస్తున్నటువంటి దేవుడుగా ఆయన వచ్చి ఉన్నారు. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను. అంటే ప్రతిరోజు కూడా దేవుని బిడ్డలారా, మనం ఆయన చేతిలో ఉన్నాం, ఆయన మనం చూస్తూ ఉన్నాడు. నీ ప్రాకారములు నా ఎదుట ఉన్నవి. ఇంగ్లీష్ బైబిల్లో మనం చూసుకుంటే you are always in my thoughts అని చెప్పబడి ఉంది. నీ ప్రాకారములు నా ఎదుట ఉన్నవి అంటే ఎప్పుడు కూడా ఎల్లవెల్లలా మీరు నా ఎదుట ఉన్నారు, నా మనసులో ఉన్నారు, నా హృదయంలో ఉన్నారని దేవాది దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. ఎంత చక్కని భాగ్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. ఆయనకి మదిలో మనం ఉన్నాం, ఆయన మనల్ని చెక్కి ఉన్నారు, ఆయన యొక్క మనస్సులో, ఆయన యొక్క ఆలోచనలో మనం ఉన్నాము. ప్రతిరోజు ఆయన మన పరిస్థితులను చూస్తున్నారు. ఆయన మదిలో మనం ఉంటే, ఆయన యొక్క అరచేతులు మనం ఉంటే, ప్రతి పరిస్థితిని కూడా, ప్రతి ఒక్క బాధను కూడా గమనించే దేవుడుగా, ప్రతి మూమెంట్ను కూడా పరిశీలించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నారు. కాబట్టి ఏ విషయాలలో కూడా మనము బాధపడవలసినటువంటి అవసరం లేదు, కంగారు పడవలసినటువంటి అవసరం లేదు, అధైర్యపడవలసినటువంటి అవసరం మన జీవితంలో లేదు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ శ్రమ మన జీవితంలో ఎదురైనా, ఏ ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి, నేను దేవుని చేతిలో ఉన్నాను, నేను ఎల్లప్పుడూ ఆయన మనసులో ఉన్నాను, ఆయన యొక్క ఆలోచనలో నేను ఉన్నాను. కాబట్టి ఆయనకు తెలియకుండా ఏ కార్యం కూడా జరగదు, ఆయనకు తెలియకుండా ఏ కార్యం కూడా జరగదు, ఆయనకు తెలియకుండా మన యొక్క వెంట్రుక కూడా కింద పడదంట. దేవుని స్తోత్రం కలుగునుగా. సో ప్రతి దానిని కూడా లెక్క పెట్టినటువంటి దేవుడుగా నుంచి ఉన్నాడు. మన యొక్క ప్రతి వెంట్రుకను కూడా లెక్క పెట్టి ఉన్నాడు. మన తలలో ఉన్నటువంటి ప్రతి వెంట్రుకను లెక్క పెట్టి ఉన్నాడు. కాబట్టి ప్రతి పరిస్థితుల నుండి మనం కాపాడే గొప్ప దేవుడు. యోబు జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు. అపవాది అనుకున్నాడు యోబు పని అయిపోయింది, దేవుడు చేయి విడిచిపెట్టేశాడు, నేనేమైనా చేయొచ్చు యోబును అని అనుకున్నాడు. కానీ యోబును దేవుడు విడిచిపెట్టలేదు. శ్రమలు ఎదురైనాయి, కష్టాలు వచ్చినాయి, నిందలు అవమానాలు ఎదుర్కొన్నాడు, ఆరోగ్యం కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, కుటుంబాన్ని కోల్పోయాడు, సమస్తాన్ని కోల్పోయాడు. కానీ దేవుడు యోబును మర్చిపోలేదు. ఎల్లప్పుడూ యోబు కోసం దేవుడు ఆలోచన చేస్తూనే ఉన్నాడు. యోబు సమస్తాన్ని కోల్పోయిన దేవుడు మరలా యోబును ఆశీర్వదించి రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు యోబుకి ఇచ్చాడు. యోబును దేవుడు తన యొక్క అరచేతుల మీద చెక్కుకుని ఉన్నాడు. తన యొక్క ఆలోచనలో దేవుడు దాచి ఉంచున్నాడు. కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, కానీ దేవుడు విడిచిపెట్టలేదు. ఆ కష్టాలలో నుండి దేవుడు యోబును పైకి లాగాడు. దేవుని స్తోత్రం. ఈరోజు మీ జీవితంలో కూడా ఏదో ఒక చేదు అనుభవం గుండా మీరు వెళ్తూ ఉన్నారు, ఏదో ఒక కష్టం గుండా మీరు వెళ్తూ ఉన్నారు, ఏదో ఒక ఇబ్బందులు మీరు ఉంటూ ఉన్నారు. ఈరోజు ప్రభు చూస్తున్నారు, ఆయన అంటూ ఉన్నారు, నా యొక్క అరచేతులలో నేను మిమ్మల్ని చెక్కుకొని ఉన్నాను, మీరు నా ముందు ఉన్నారు, మీరు నా యొక్క హృదయంలో ఉన్నారు. కాబట్టి అధైర్యము చెందకండి. దేవుని ఆలోచనలో మనం ఉన్నాం, దేవునికి దృష్టిలో మనం ఉన్నాం. మనకి ఏ అవసరం ఉందో ప్రతి అవసరం తీర్చి మనలను దీవించే దేవుడు, మనకు సమాధానం ఇచ్చే దేవుడుగా నుంచి ఉన్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు.
నీ యొక్క అరచేతుల మీద మమ్మల్ని చెక్కుకొని ఉన్నారు. మా ప్రాకారములు మీ ఎదుట ఉన్నవి తండ్రి. ప్రతి సమయం కూడా మా కోసం ఆలోచన చేస్తున్నారు. మీ యొక్క హృదయంలో మేము ఉన్నాం, మీ మనస్సులో మేము ఉన్నాం తండ్రి. మీకు వందనాలు. మాకు ఇచ్చిన మంచి వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని, వారి కష్టమును, బాధను జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించే సమాధానం, సంతోషం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.